ఎంతో టేస్టీగా ఉండే పల్లీలతో తయారు చేసుకునే రాగి జావని తయారు చేసే విధానం చూపిస్తానండి. దీనికి కావాల్సినవి మనకి ఓ కప్పు పల్లీలు, ఓ కప్పు రాగిపిండి, అంతే. మనకు చక్కగా 2 గ్లాసులు రాగి జావ రెడీ అయిపోతుంది. తాగటానికి కూడా చాలా బాగుంటుంది. షుగరు బీపీ ఉన్న వాళ్ళకు కూడా ఒక కప్పు తాగామంటే మనకి ఈ పల్లీలతో ఉండటం వల్ల తొందరగా ఆకలి కూడా వేయదండి. ఎంతో టేస్టీగా ఉండే పల్లీ రాగి జావని తయారు చేసుకునే విధానం చూపిస్తాను రండి. ముందుగా ఈ రాగి జావ కోసం స్టవ్ పై పెనం పెట్టి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుందామండి. ఈ నీళ్ళు ఇలా మరుగుతుండగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పల్లీల్ని ఒక గంట ముందు నానబెట్టిన పల్లీల్ని ఇందులో వేసేసుకుందాం. ఇవి కూడా చక్కగా వాటర్లో బాయిల్ అవుతాయి. ఎక్కువసేపు ఉడకక్కర్లేదండి. ఈ వాటర్తో పాటు వాటర్ ఎసరు మరిగేసరికి మన పల్లీలు కూడా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న 2 స్పూన్ల రాగిపిండిని వాటర్ పోసి కలిపి ఉంచుకుందాము. ఇలా పల్లీలతో మనం రాగి జావ చేసుకోవటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. తాగేటప్పుడు మనకు మధ్య మధ్యలో పల్లీలు తగులుతూ చాలా బాగుంటుంది. ఇలా బాయిల్ అవుతున్న పల్లీల్లోని రుచికి తగ్గ ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ రాగి పిండిని ఇందులో వేసి కలిపేద్దామండి. 3-4 నిమిషాల్లో ఫాస్ట్గా రెడీ అయిపోతుంది ఈ రాగి జావ. మార్నింగ్ ఒక గ్లాస్ తాగామంటే ఈవినింగ్ వరకు కూడా మనకి పెద్దగా ఆకలి అనిపించదు. పల్లీల్లో మంచి ప్రోటీన్స్ అయ్యి ఉంటాయి. రాగిపిండి కూడా ఒంటికి చాలా మంచిది కాబట్టి రాగి జావని మా ఇంట్లో అయితే ఇలా పల్లీలు వేసి చేసుకుంటూ ఉంటామండి. ఇదే రాగి జావని మనం పుల్లగా కావాలనుకుంటే కొంతమంది నైట్ టైమే పిండి కలిపి ఉంచుకుంటారండి. ఒక 2 స్పూన్ల పిండిని రాత్రే వాటర్ పోసి కలిపి ఉంచుకొని మార్నింగ్ చేసుకుంటారు. ఆ అంబలి చిన్న పులుపు వస్తుంది. అలా మనకు వద్దనుకుని టేస్ట్ నచ్చలేని వాళ్ళు ఇలా అప్పటికప్పుడు చేసుకొని తాగేటప్పుడు కావాలంటే మనం ఇందులో పెరుగు కూడా వేసుకోవచ్చండి. మన టేస్ట్ని బట్టి పెరుగు వేసుకోవచ్చు, లేకపోయినా ఇలా కూడా తాగటానికి చాలా బాగుంటుంది. ఇక చూసారా, మన రాగి జావ చక్కగా చిక్కబడిపోయింది. ఇలా మనం తాగేటప్పుడు మధ్య మధ్యలో ఇలా పల్లీలు తగులుతూ ఉంటాయి. ఈ ఉడికిన పల్లీలు రాగి జావలో చాలా టేస్ట్గా ఉంటాయి. చాలా ఈజీగా అయిపోతుంది.
చూసారా ఎంత త్వరగా అయిపోయిందో. ఏముంది, మనం మార్నింగ్ లేవగానే పడుకొని లేచిన వెంటనే కాస్త ఒక పిడికెడు పల్లీలు వాటర్లో పడేస్తే చాలు, ఒక 1 అవర్ నానితే చాలు. తర్వాత ఈ అంబల్లోనే ఉడికిపోతాయి, ఈ రాగిజావలోనే. రాగిజావ ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన రాగిజావ రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందాము. చల్లారిన తర్వాత గోరువెచ్చగా కొద్దిగా వేడి ఉన్నప్పుడు తాగితే చాలా బాగుంటుంది. బౌల్లో వేసి సర్వ్ చేసుకుందాము. జావ రెడీ అయిపోయిందండి. ఈవేళ మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇదే. పల్లీలతో రాగిజావ మా హస్బెండ్కి ఈవేళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఇచ్చానండి. రాగిజావ హెల్త్కి చాలా మంచిది, ఆయన తాగుతున్నారు.
హాయ్, గుడ్ మార్నింగ్ అండి. ఈ పల్లీలతో రాగి జావా చెప్పక్కర్లేదు, ఇది చాలా బాగుంటుంది. ఈ రాగి జావలో పల్లీలు వేసుకోవడం మనకు చక్కని ప్రోటీన్ లభిస్తుంది కాబట్టి బాగానే ఉంటుంది, చక్కగా ఉంటుంది. ఇది రెగ్యులర్గా మేము అన్ని హెల్దీ రెసిపీస్ చేసుకుంటుంటామండి. అవే మా ఆవిడ యూట్యూబ్లో కూడా పెడుతుంది. చక్కగా మీరు కూడా ట్రై చేయండి, చూసి మాకు లైక్ షేర్ చేయండి. చాలా మంచి మంచి వీడియోస్ పెడతాం. అన్నీ నేచురల్గా మన హెల్త్ పనికొచ్చే వీడియోస్ ఎక్కువ ఉంటాయండి మా ఛానల్లో. Thank you.